బుధవారం ఉపవాస మహిమ. ఒక ఊరిలో సుందర్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా బుద్ధివంతుడు, కాని తనకు ఎప్పుడూ విజయం అందదని బాధపడేవాడు. తాను ఎంత కష్టపడ్డా ఏ పనిలోనూ విజయవంతం కాకపోవడంతో ఎంతో నిరాశకు గురయ్యాడు. ఒక రోజు ఒక వృద్ధ సన్యాసి సుందర్ను చూసి, నువ్వు ప్రతి బుధవారం ఉపవాసం చేసి విష్ణువు మరియు బుధ గ్రహాన్ని ఆరాధించు. అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పాడు. సుందర్ ఆ సలహా పాటించి ప్రతి బుధవారం ఉపవాసం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ భజనలు చేయసాగాడు. కొద్ది రోజులకే అతని జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు వచ్చాయి. అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. అతని వ్యాపారం బాగా లాభాలు తెచ్చుకుంది. కుటుంబంలో శాంతి నెలకొంది. సుందర్ తన విజయం వెనుక బుధవారం ఉపవాసం మహిమ అని గుర్తించి ప్రతి బుధవారం తులసి దళాలు తోడుతో విష్ణువుకు పూజ చేసేవాడు. ఈ కథ మాకు నేర్పేది: బుధవారం ఉపవాసం, విష్ణువు ఆరాధన వల్ల బుద్ధి, విజయం, సంతోషం లభిస్తాయి. బుధ గ్రహం శాంతి చెందితే గృహశాంతి, సిరిసంపదలు కలుగుతాయి.